క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనం చూసినట్లయితే, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నా సన్నిధి నీకు తోడుగా వచ్చునని ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఎంతమంది నీకు తోడున్నా, లేకపోతే నీ దగ్గర ధనమున్నా, డబ్బున్నా, వాహనం ఉన్నా, లేకపోతే స్నేహితులు ఉన్నా, ఎవరున్నప్పటికీ కూడా దేవుని సన్నిధి, దేవుడు నీకు తోడుగా లేకపోతే అది వ్యర్థము, నీకు కాపుదల ఉండదు. కోడి పిల్లలను చూసినట్లయితే తన యొక్క పిల్లలను తల్లిని విడిచి వెళ్ళిందంటే ఆ యొక్క కోడి పిల్లకు భద్రత ఉంటుందా? ఉండదు. క్రూర మృగములు, గద్దలు వచ్చి వాటిని తీసుకుని వెళ్ళి తినేస్తుంది. అదే విధంగానే యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆ యొక్క కోడి పిల్ల తన తల్లి దగ్గర ఉన్నప్పుడు ఆ యొక్క కోడి తన రెక్కలతో దాన్నే కప్పుకుంటుంది. దాని దగ్గరికి వచ్చిన క్రూర మృగాలు వచ్చిన, గ్రద్దలు వచ్చిన ఆ యొక్క నోటితో అది గుచ్చి గుచ్చి చంపేస్తుంది. అదే విధంగానే ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఈ యొక్క లోకంలో ఎన్ని ఉన్నప్పటికీ కూడా దేవుడు నీకు తోడుగా లేకపోతే, దేవుని యొక్క సన్నిధి నీకు తోడుగా రాకపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు వ్యర్థమే, నీకు విజయం ఉండదు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, రేయి మొదటిజామున లేచిన వెంటనే, దేవా, ఈ రోజున నన్ను సజీవులెక్కన ఉంచినావు, ఎందరికో లేని యొక్క భాగ్యం నీవు నాకు ఇచ్చున్నావు తండ్రి. దేవా, నీ సన్నిధి నీవు నాకు తోడుగా రండి. దేవా, ఈ లోకాన్ని నువ్వు జయించి ఉన్నావు, నేను కూడా ఈ యొక్క లోకాన్ని జయించే శక్తిని నేను జయించలేను, కానీ నీ ద్వారా ఈ యొక్క లోకాన్ని జయించే శక్తిని నీవు నాకు దయచేయి. నీ యొక్క సన్నిధి నాకు తోడుగా వస్తే నేను చేస్తున్న ప్రతి పనిలో మీరు మాకు తోడుగా ఉండండి. వెళ్తున్న ప్రతి ప్రయాణంలో మీ సన్నిధి మాకు తోడు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసుకొని ఆ యొక్క రోజును నువ్వు ఆరంభిస్తావో ఆ రోజంతా కూడా దేవుడు నీకు తోడుగా ఉండి, నీడగా ఉండి, ఆయన యొక్క కెరూబులను, సెరాపులను, ఆయన యొక్క సన్నిధి నీకు తోడుగా ఉంచుతాడు. అదేవిధంగా ఒక్కరోజు ప్రార్థన చేయడం కాదు, కానీ మనం ఈ లోకంలో ఉన్నంత వరకు కూడా మనం ఏం చేయాలన్నమాట, ఆయన యొక్క సన్నిధిని మనము వెతకాలి. ఆయన యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండాలని మనము ప్రార్థన చేయాలి. కొంతమంది చూసినట్లయితే ఒక రోజు, రెండు రోజులు చేస్తారు, మరలా ఆ యొక్క అలవాటును విడిచి లోకానుసారంగా జీవిస్తూ ఉంటారు. అటువలే కాకుండా ప్రతిరోజు మనం ఈ యొక్క భూమి పైన ఉన్నంత వరకు కూడా మనము ఆయన యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండాలని మనమందరం కూడా ప్రార్థన చేసుకుంటూ మనము బయలుదేరి వెళ్ళాలి. ఆ యొక్క రోజును మనం ఆరంభించాలని ప్రభు పేరట మనవి చేస్తున్న ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయం మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు. అదేవిధంగా దేవా, ఈ యొక్క సమయంలోనైనా నా సన్నిధి నీకు తోడుగా వచ్చునని చెప్పున్న వాక్యం దేవా, మీ యొక్క సన్నిధినే మాకు తోడుగా రండి తండ్రి. మేము వెళ్ళడం వ్యర్థమనైనా మీరు మాకు తోడుగా వస్తే, మీ సన్నిధి మాకు తోడుగా వస్తే అందులో కాపుదల, ప్రొటెక్షన్ ఉంటుంది నాయన.
అందుబట్టి ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో మీరు సూటిగా మాట్లాడి ఉన్నారని మేము మనస్ఫూర్తిగా నమ్ముచూ విశ్వసిస్తూ మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Amen.